అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి నవంబర్ నెలలో జరిగేది ఇదే. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అదేవిధంగా నవంబర్ నెలలో ఈ నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు. ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ నెలలో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అదేవిధంగా లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి కూడా దూరం అయిపోతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి రోజుల్లో ఈ నవంబర్ నెల అదృష్టం అనేది వస్తుంది. ఏలినాటి శని నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండే విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు అనేవి వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాలను ఉండే విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుంభరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. మీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఈ నవంబర్ నెలలో కాలం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాల్లో బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు అనేవి కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది.
మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం ఈ తొమ్మిది పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం వస్తుంది. ఈ నవంబర్ నెలలో ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం అనేది సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు మనస్సు ఎంత అనేది బాగా ఉంటుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. కుంభరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కుంభరాశి వారికి జాలిగుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే చాలా బాధపడతారు. కుంభరాశి వారికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి ఈ నవంబర్ నెలలో ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవానుగ్రహం ఎవరు అనుకుంటే హనుమంతుడు. ఈ నవంబర్ నెలలో ఈ హనుమంతుని అనుగ్రహం పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అదృష్టం అనేది వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడాడు. మీ పైన ఎలాంటి చెడు ప్రభావం పడకుండా తోడుగా ఉన్నాడు. ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరుగుతాయి. మంచి శుభవార్తలు అనేవి వింటారు. విపరీతమైన డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది.
కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ నవంబర్ నెలలో హనుమంతుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారో వారికి కీడు జరుగుతుంది. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. కుంభరాశి వారు ఈ నవంబర్ నెలలో పసుపు కొంటే ఎంతో అదృష్టం అనేది వస్తుంది. వీరు ధనలాభం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశం వదులుకోకండి. కుంభరాశి వారు ఈ నెలలో పదకొండు తమలపాకులను పూజ గదిలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ నవంబర్ నెలలో తర్వాత వాటిని పూల మొక్కల్లో పడేయండి. కుంభరాశి వారు పెళ్ళి అయిన తర్వాత వారి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా పిల్లల చదువు పరంగా మంచి సువార్తలు అనేవి వింటారు. వీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. సంతోషమైన జీవితం అనేది ఉంటుంది. కుంభరాశి వారికి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. దానివల్ల ఎన్నో నష్టాలు అనేవి ఎదుర్కొంటారు. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఈ కుంభరాశి వారు ఈ నవంబర్ నెలలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ కుంభరాశి వారు ఈ నవంబర్ నెలలో ఐదు మందికి పేదవారికి మీకు వీలైనంత డబ్బు దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ కుంభరాశి వారు ఈ నవంబర్ నెలలో ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు ఎవరికీ చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీకు మంచిగా బ్రతికితే అసలు వారు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ టి అనే అక్షరంతో పేరు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ నవంబర్ నెలలో పసుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, గులాబీ మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.